Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లో ఆర్డీఓ హెచ్వి జయరాం తన కార్యాలయంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీనికంటే ముందు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అన్నాజీరావు కూడా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి చిన్నారులకు మిఠాయిలను పంచి వారికి గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ హెచ్వి జయరాం సుదీర్ఘ ప్రసంగాన్ని చేశారు. ఆ వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV8 Vizag. Me MA Raju.
తాలూకా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తున్నటువంటి మన ప్రెస్ బ్రదర్స్ కూడాను నేను నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. సో నర్సీపట్నం డివిజన్లో నేను పనిచేయటం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే దాదాపు ఒక సంవత్సరం పైన ఇక్కడ పనిచేసే అతి కొద్ది మంది సబ్ కలెక్టర్లు, ఆర్డీఓల్లో నేను కూడా ఒకటినైనందుకు, నాకు ఆదరించినందుకు మీకందరికీ ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మన తాలూకా డివిజన్ తాలూకా ప్రగతి చూసుకుంటే మనం అనేక రంగాల్లో అనేక విధాలుగా మనం అన్నిటికంటే అందరికంటే మనం చాలా ముందు అంజలో ఉన్నాము. దాదాపు 3 విడతలుగా మనం ఈ సర్వే అనేది జరుపుకున్నాము. అందులో ఫస్ట్ ఫేజ్లో 50 గ్రామాలు మనం సర్వే కంప్లీట్ చేసాము. అండ్ సెకండ్ ఫేజ్లో దాదాపు 102 విలేజ్లు సర్వే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ థర్డ్ ఫేజ్లో ఇప్పుడు 77 విలేజ్లకు గాను దాదాపు 50 విలేజ్లకు పైగా సర్వే కంప్లీట్ చేసుకున్నాము. సర్వే కంప్లీట్ చేసుకోవడమే కాకుండా దాదాపు 1,00,000 సర్వే స్టోన్స్ కూడా మనం ప్లాంట్ చేసి చాలా ఆ రంగంలో, ఆ సర్వేలో, ఆ రీసర్వేలో మనం ముందుగా ఉన్నాము, ముందంజలో ఉన్నాము. తర్వాత మనం ఈ ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్ అని మనం గవర్నమెంట్ వారు ఇచ్చారు. అంటే దాదాపు 20 ఇయర్స్కి పైబడిన వాళ్ళు అసైనీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ వాళ్ళ లీగల్ హెయిర్స్ కానీ నిజంగా ఆన్ గ్రౌండ్ ఉంటే వాళ్ళకు కూడాను హక్కు, అంటే ఫ్రీ హోల్డ్గా, అంటే మొత్తం వాళ్ళకి అమ్ముకునే అన్ని హక్కులు ఇవ్వటానికి దాదాపు మనం ఆ రకంగా ఒక 1500 ఏకర్స్ వరకు మనం చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు కూడా అనాధీనం ల్యాండ్స్ అని కొంత ఎక్కడైతే ఉన్నాయో అవి కూడా మనం చేసి దాదాపు 1200 ఎకరాలు ఆ అనాధీనం ల్యాండ్ కూడా రాబోయే రోజుల్లో మనం పంపిణీ చేయటానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు రీసర్వే అయిన తర్వాత రివైజ్డ్ విత్ కరెక్టెడ్ ఫార్మ్స్, ఈ భూ హక్కు పత్రాలు అవి కూడాను మరి ఇప్పుడు 29, 30 తారీఖుల్లో మనం ఇక్కడ మన సబ్ కలెక్టర్ ఆఫీసులోనే మనం గౌరవ ఎమ్మెల్యే గారితో పంపిణీ చేయటానికి సిద్ధంగా ఉన్నాము. మరి అలాగే ఎన్నికలకు సంబంధించి వస్తే చాలా చాలా అంటే ఒక డికేడ్ నుంచి ఉన్నటువంటి తొలగింపుల్ని, అంటే డెత్ల్ని కానీ మైగ్రేషన్లు కానీ క్షుణ్ణంగా పరిశీలించి మనం వాటిని అన్నింటినూ ప్రక్షాళన చేసాము. ఇంకా ఒకటి రెండు ఏవైనా అలాంటివి ఉంటే మనం తప్పనిసరిగా ఇవి మనం నామినేషన్ చేసే రోజులోపు వాళ్ళకందరికీ తప్పనిసరిగా మంచిగా ఆ ఓటర్ లిస్టులో వచ్చేటట్టు చూస్తాము. అదేవిధంగా మనకి అరుదైన అవకాశం లభించింది ఈ నర్సీపట్నం డివిజన్ వల్ల. Election Commission of India Delhi వాళ్ళు కూడా మనకి వచ్చి ఇక్కడ మన తాలూకా విధి విధానాలు, ఎలక్షన్ సబ్జెక్టుపై మనం తీసుకున్నటువంటి చర్యలను చూసి చాలా ఆయన హిందీలో బహుత్ బడియా అని కూడా ప్రశంసించి ఇక్కడ వెళ్ళారు. అన్ని రంగాల్లో కూడా మనం ప్రతి విషయంలో కూడా చాలా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇస్తున్నాం. అండ్ ఎటువంటి సమస్యలు లేకుండా మరి నాకు మా కార్యాలయ సిబ్బంది కానీ, మా డివిజన్లో ఉన్న తహసీల్దారులు కానీ వాళ్ళందరూ మంచి ఉత్సాహంతో మంచి కోఆపరేషన్తో చేస్తున్నారు. అండ్ ఈ మధ్య ఇప్పుడు ఇటీవల కాలంలో ఒక 2-3 వర్కులు ఉన్నాయి, అవి కూడా మేము కంప్లీట్ చేసి ఈ గణతంత్ర దినోత్సవ పూర్తిగా అన్ని విషయాల్లోనూ మనం మా కార్యాలయ సిబ్బందితో మంచిగా చేసి మనం మంచి ప్రగతి చూపించడానికి మరిన్ని మెరుగైన చర్యలు పడతామని మరొకసారి తెలియజేస్తూ మనసవాచ కర్మని నమ్ముతూ నాకు ముఖ్యంగా మంచి మార్గంలో నడిపినటువంటి మా ప్రెస్ సోదరులకు కూడా మరొకసారి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పిల్లలు, చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు, వాళ్ళకి గణతంత్ర దినోత్సవ సందర్భంగా చెప్పవలసింది ఏంటంటే మీరు మంచిగా చదువుకొని మరి మీ గవర్నమెంట్ వారు మనకు మంచి పుస్తకాలు ఉచితంగా ఇస్తున్నారు అండ్ మంచి మిడ్ డే మీల్స్ భోజనాలు పెడుతున్నారు. కాబట్టి వినియోగించుకొని మీ తాలూకా కుటుంబం తాలూకా రూపురేఖలను మార్చుకోవడానికి ఈ విద్య అనేది అవకాశంగా తీసుకొని మరొకసారి మంచిగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మీకు మీ కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతులు గడించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ రెండోసారి నేను పాల్గొంటున్నాను ఈ గణతంత్ర దినోత్సవంగా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను పాల్గొన్నాను అండ్ ఈ సంవత్సరం కూడా పాల్గొన్నాను. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ డివిజన్ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై హింద్.